పెద్దపల్లి మండలం పెద్దబంకూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ విద్య ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని వారి పిల్లలను తప్పనిసరిగా చదివించాలని, ప్రతి ఒక్క పిల్లవాడు పాఠశాలలో నమోదయ్యే దిశగా బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం జూన్ 6 నుంచి 19 వరకు నిర్వహిస్తుందని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యార్థుల నమోదు శాతం పెరిగేలా చర్యలు తీసుకోవాలని, ప్రైవేట్ కార్పొరేటర్ పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలో వస్తున్న మెరుగైన ఫలితాలను తల్లిదండ్రులకు వివరిస్తూ అధిక సంఖ్యలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో నమోదయ్యేలా చూడాలని కలెక్టర్ సూచించారు.
కలెక్టర్ గారు రూపొందించడం జరుగుతుంది. వారిని అడ్మిషన్ కూడా చేసుకోబోతున్నారు.
పేరెంట్ ఎవరమ్మా? చాలా చాలా సంతోషం అమ్మా. స్కూల్ రా, నేను వస్తుంటాను మీ స్కూల్ మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి. పేరెంట్ రా మీదిరా? సో చెప్పేది ప్రోగ్రామ్ ఎందుకు అనేది ముందు గమనిద్దాం. ఒక రెండు ముక్కలు చూడండి. నేను చాలాసార్లు స్కూల్ తిరిగినప్పుడు ఒక మాటను అడుగుతుంటానండి, ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం ముందు. కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది. ఇది మనకు తెలిసింది. గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి వస్తువులు కావాలి, హంగులు కావాలి, ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేనివి కూడా ఇప్పుడు కట్టిస్తున్నారా లేదా? కట్టిస్తున్నారు. రెండోది టీచర్లు ఉండాలి. సరే, ఖచ్చితంగా ప్రతి టీచర్ ఉండాల్సిన అటెండెన్స్ ఉండేలా కూడా చూసుకుంటూ పోతున్నాం. ఓకే. మూడోది ఏం కావాలి? నేర్పించే పద్ధతి. నేర్పించే పద్ధతి ఇంగ్లీష్లో పెద్ద పదం ఉంది దీనికి, పెడగజీ అంటాం, కానీ నేర్పించే పద్ధతి దాన్ని కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించుకుంటూ క్లాసులో నేర్పించాలి. పాత అలవాట్లు నేర్పించకూడదు. పిల్లలకి అర్థం అయ్యేలాగా నేర్పించాలి, కానీ బట్టి కొట్టడానికి నేర్పించ.